ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. దేవప్రసమేశ్వర స్వాగతం. నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు మన devaprasna ఛానల్ ద్వారా నెలకి రెండు సార్లు రాశి ఫలితాలు అందిస్తున్నాము. వాటిల్లో నక్షత్రాల రీత్యా విశేష పరిహార ప్రక్రియలు అనేకం చెప్పడం జరుగుతుంది. అనేక మంది మిత్రుల కోరికపై ఈ పరిహారాలను కూడా గత ఇరవై నెలలుగా మన devaprasna కార్యాలయంలో జరిపిస్తున్నాం. మనం నెలకి రెండు సార్లు ఒకటో తారీఖు తర్వాత పదిహేనో తారీఖు తర్వాత రాశి ఫలితాలు వచ్చిన తర్వాత ఈ హోమాలు చేయడం జరుగుతుంది. ఆయా సందర్భాలను అనుసరించి శని ఆదివారాలు కానీ ప్రత్యేకమైన రోజులు ఏమంటే వాటిని రీత్యా కానీ ఈ హోమాలు చేయడం జరుగుతుంది. ఈ సెప్టెంబర్ నెలలో ఒకటో తారీఖు చెప్పిన ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటి పరిహార ప్రక్రియని కూడా ఎనిమిదో తారీఖున జరుగుతున్నాయి. ఇన్ని రోజులు అంటే వారం పైకి ఎందుకు పరిహారం ఇంత లేటుగా ఎందుకు పెట్టాము అని అనుకుంటే రెండు విశేషాలు ఉన్నాయి. ఏడవ తారీఖు చంద్రగ్రహణం ఉంది. ఈ చంద్రగ్రహణ దోషం వల్ల ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో వారందరికీ కూడా సామూహికంగా పరిహారాలు జరుగుతాయి అదే రోజు. ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ పద్నాలుగు దాకా మహాలక్ష్మి వ్రతం జరుగుతుంది. ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ వస్తుంది, మీరు చూస్తూ ఉంటుంటారు. ఆ రోజు మహాలక్ష్మి హోమం కూడా జరుగుతుంది. ఈ గ్రహణంలో పాల్గొంటున్న, గ్రహణ పరిహారంలో పాల్గొంటున్న వాళ్ళు, ఈ నవగ్రహ నక్షత్ర పరిహారంలో పాల్గొంటున్న వాళ్ళు, వీరందరికీ కూడా మహాలక్ష్మి అనుగ్రహం కలగాలి, సకల శ్రేయస్సులు సంపదలు పొందాలని కోరుకుంటూ ఆ రోజుకి హోమాన్ని షిఫ్ట్ చేయడం జరిగింది, ఈ పరిహార హోమాన్ని. దీని విధి విధానాలు ఏమిటి? కొత్తగా పాల్గొనే వాళ్ళు, పాత వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్. పాత వాళ్ళకి సూచన అంటే ఇంత ముందు పాల్గొనే వాళ్ళకి ప్రసాదం పంపలేదు. చాలామందికి గత మూడు నాలుగు నెలలుగా ప్రసాదాలు పంపలేదు. ఎందుకంటే కొంతమంది వచ్చిన తర్వాత పంపించాలి, ఒకేసారి పంపాలని ఒక భావన. ఈ కంటిన్యూగా పనులు ఒత్తిడి, యూట్యూబ్ పనులు, పూజలు, హోమాల మూలంగా ఖాళీ లేకపోవడం మూలంగా కూడా పంపడం జరగలేదు. వాళ్ళందరికీ కూడా ఈ గణపతి నవరాత్రులు పూర్తి అయిపోయినాయి కాబట్టి అందరికీ ప్రసాదాలు అందరికీ పంపడం జరుగుతుంది. చింతించక్కర్లేదు, మీ అందరికీ పంపుతాం. అందులో పుట్టిన తేదీ సమయం ఇచ్చిన వారికి మీ జాతక చక్రం కూడా ప్రింటింగ్ ప్రింట్ పంపడం జరుగుతుంది, గమనించండి. కొత్తగా ఎవరైనా పాల్గొనదలిచినట్లయితే ఈ పూజలకి ఒక సంవత్సరం పాటు మీరు పాల్గొన్న రోజు నుంచి ఒక సంవత్సరం పాటు జరుగుతాయి. ఈ పూజల్లో ఏవేంటి కవర్ అవుతాయి అంటే ప్రతి నిత్యం మన పీఠంలో పూజ జరుగుతుంది. ఈ పూజలో పాల్గొంటున్న అందరి శ్రేయస్సు కోరుతూ పూజ చేయడం జరుగుతుంది. మీ అందరూ బాగుండాలి, సకల సుఖాలు కలగాలి, ఇబ్బందులు రాకూడదని కోరుకుంటూ పూజ చేయడం జరుగుతుంది. నెలకి రెండుసార్లు జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఇరవై నాలుగు హోమాలు జరుగుతాయి.
మీరు ఈ సెప్టెంబర్ మొదటి వారంలో పాల్గొన్నట్లయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సెప్టెంబర్ దాకా, లేదా అక్టోబర్లో పాల్గొన్న జాయిన్ అయ్యారు మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ దాకా కేవలం ఇరవై నాలుగు హోమాలు మన పీఠంలో జరిగే నిత్య పూజలు మీ శ్రేయస్ కోరుతూ పూజ జరుగుతుంది. ఈ ప్రత్యేక హోమాలు ఉంటాయి, రాజశ్యామల నవరాత్రులు, మాతంగి నవరాత్రులు, ఈ దసరాకు జరిగే చండీ హోమాలు, కార్తీక మాసం పూజలు, ఈ పూజలు అవి దీంట్లోకి రావు. కేవలం ఇరవై నాలుగు హోమాలు మాత్రమే వస్తాయి, గమనించండి. అది ఈ పూజ ఎవరన్నా పాల్గొన్నట్లు పాల్గొనదలిచినట్లయితే స్క్రీన్లో కనబడుతున్న నెంబర్కి మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు ఒక మనిషికి చెల్లించి ఆ స్క్రీన్ షాటు, మీరు పూర్తి పేరు, మీ గోత్రము, ఇంటి పేరుతో సహా మీ పూర్తి పేరు మీరు పంపినట్లయితే మీ ఫోన్ నెంబర్ సేవ్ చేసుకుని మీకు ఈ లింక్స్ అవి మన లైవ్ టెలికాస్ట్ అవుతుండే హోమాలన్నీ కూడా ఆ లింక్ మీకు పంపడం జరుగుతుంది. అలాగే మీరు పుట్టిన తేదీ సమయం ఉన్నట్లయితే అది కూడా పంపితే మీకు మీ జాతక చక్రం ప్రింట్ తీసి పంపిస్తాము. ప్రసాదం ఒక్కసారి వస్తుంది, అది కొంతమందికి వెంటనే పంపేస్తున్నాము, కొంతమందికి ఆలస్యం అవుతుంది. ఏమైనా కానీ కొంచెం ఆలస్యమైనా కానీ మీకు ప్రసాదము మీ జాతక చక్రము పంపడం జరుగుతుంది, గమనించండి. మీరు ఎప్పుడైనా పాల్గొనవచ్చు. పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు ఇరవై నాలుగు హోమాలు జరుగుతాయి. ఇది ముఖ్యమైన సూచన. అదే సమయంలో ప్రతి సందర్భంలో ఒక్కొక్క ప్రత్యేకమైన దేవతని పూజ చేయడం జరుగుతుంది. ఈసారి మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహంతో మహాలక్ష్మి వ్రతం చేస్తున్నాం ఎలాగోను, దీన్ని లక్ష్మీ హోమాలు అవన్నీ జరుగుతాయి. అందులో లక్ష్మీ అమ్మవారి అనుగ్రహంతో మీ అందరికీ సకల శ్రేయస్సులు కలగాలని కోరుకుంటూ లక్ష్మీ హోమం కూడా జరుగుతుంది ఈసారి ప్రధాన దేవతగా. ఈ అసలు ఈ సెప్టెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు జరిగే హోమాల్లో మనకి పరిహారాలు ఏమొచ్చాయి చూద్దాం. అయితే ముఖ్యమైన మనకి సూచన ఏమిటంటే, సపోజ్ మీది పునర్వసు నక్షత్రం ఒకటో పాదం అనుకోండి, మీకు సుబ్రహ్మణ్య హోమం పరిహారంగా వచ్చింది ఈసారి. కేవలం ఆ సుబ్రహ్మణ్య హోమం ఫలితమే కాకుండా మొత్తం అన్ని నక్షత్రాలకి చేసే అన్ని హోమాల యొక్క అందరి దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇది ముఖ్యమైనటువంటిది. చాలామంది మిత్రులు మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. ఈ హోమాలు పాల్గొన్న తర్వాత మాకు చాలా సమస్యలు తీరి మనసు ప్రశాంతంగా ఉంది, అద్భుతమైన ఫలితాలు ఏమి ఆశించట్లేదు ఎవరు కూడా. సామూహిక పూజల్లో అద్భుతాలు ఏం జరిగిపోవు, జరుగుతాయని నేను కూడా చెప్పట్లేదు. కానీ సమస్య సమస్య పోదు ఎవరికి, సమస్యను తట్టుకునే శక్తి రావాలి, ధైర్యంతో సమస్య ఎదుర్కోవాలి. ఆ రకమైన సానుకూలత శక్తి కలుగుతున్నాయని చెప్పి అనేక మంది మిత్రులు చెప్తున్నారు. అలాగే ఆ హోమాల సందర్భంలో నేను కామెంటరీ చెప్తూ ఉంటాను, ఈ హోమం పర్పస్ ఎలాగా, ఈ హోమాన్ని ఈ రకంగా ప్రయోగం చేయవచ్చు, ఈ మంత్రం ఎలా వినియోగించుకోవాలి అని చెప్పి చెప్తూ ఉంటాను. అవన్నీ కూడా విని చాలామంది మాకు బాగా అనుభవం వస్తుంది, తెలియని విషయాలు తెలుస్తున్నాయని చెప్తున్నారు. అది కూడా సంతోషం. అసలు ఈసారి మన పరిహారాలు ఏమొచ్చాయి ఒకసారి చూసి ఈ వీడియో ముగించుకుందాం. అశ్విని నక్షత్రం వారికి చండీ మంత్ర హోమం పరిహారంగా వచ్చింది. భరణి వారికి నక్షత్ర హోమం, కృతికా నక్షత్రం వారికి నవగ్రహాల హోమం, కృతిక రెండు మూడు నాలుగు పాదాలు వృషభ రాశిలో ఉంటాయి, వారికి రుద్ర దశాక్షరి హోమం, రోహిణి వారికి చంద్రమంత్ర హోమం, మృగశిర వారికి దుర్గదనాశిని హోమం ఒకటి రెండు పాదాల వారికి, మృగశిర మూడు నాలుగు పాదాల వారికి వీరభద్ర హోమం, ఆరుద్ర వారికి కార్తవీర్య దిగ్బంధనం, పునర్వసు వారికి సుబ్రహ్మణ్య హోమం ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళకి, పునర్వసు నాలుగో పాదం వారికి చండీ మంత్ర హోమం, పుష్యం వారికి దత్తాత్రేయ మంత్రం, ఆశ్లేష వారికి కూడా దత్తాత్రేయ మంత్రమే, మఖ వారికి చండీ మూలమంత్ర హోమం, పుబ్బ వారికి దుర్గతనాశిని హోమం, ఉత్తర మొదటి పాదం వారికి నక్షత్ర హోమం, ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి సూర్య దుర్గా హోమం, హస్తవారికి దత్తాత్రేయ హోమం, చిత్తవారికి నక్షత్ర హోమం, చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారికి సూర్యదుర్గా హోమం, స్వాతి వారికి వటకభైరవ హోమం, విశాఖ వారికి ఒకటి రెండు మూడు పాదాల వారికి కార్తవీర్యార్జున హోమం, నాలుగో పాదం వారికి లక్ష్మీనారాయణ హోమం, అనురాధ వారికి కార్తవీర్యార్జున హోమం, జ్యేష్ఠ వారికి భద్రకాళి హోమం, అధర్వణ భద్రకాళి మంత్రం, మూల వారికి సుబ్రహ్మణ్య హోమం, పూర్వాషాఢ వారికి రాహుగ్రహ హోమం, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం వారికి నక్షత్ర హోమం, ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాల వారికి కార్తవీర్యార్జున హోమం, శ్రవణం వారికి లఘుశ్యామల హోమం, ధనిష్ట ఒకటి రెండు పాదాల వారికి కార్తవీర్యార్జున హోమం, ధనిష్ట మూడు నాలుగు పాదాల వారికి బగళాముఖి హోమం, శతభిషం వారికి కూడా బగళాముఖి హోమమే, పూర్వభద్ర వారికి భద్రకాళి హోమం, పూర్వభద్ర నాలుగో పాదం వారికి నక్షత్ర హోమం, ఉత్తరాభద్ర వారికి స్వర్ణాకర్షణ భైరవ హోమం, రేవతి నక్షత్రం వారికి సూర్యగ్రహ మంత్ర హోమం పరిహారంగా వచ్చింది. ఈ పరిహారాలను కూడా సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో, అంటే మీ నక్షత్రం ఏదైనప్పటికి కూడా ఈ ఇన్ని హోమాల యొక్క పుణ్యం ఫలితం మీకు అందుతుంది. మీ అందరి శ్రేయస్సు కలగాలని కోరుకుంటే హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ హోమంలో మీరు పాల్గొన్నా పాల్గొనకపోయినా కానీ ఇవి చూడడం మూలంగా ఆయా దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఆ యూట్యూబ్ లైవ్ లింక్ని, ఈ పరిహారాల వీడియో లింక్ని మీ స్నేహితులకి సన్నిహితులకి పంపండి. కురితే కార్యతే అంటుంది శాస్త్రం. చూ చేసిన వాళ్ళకి చేయించిన వాళ్ళకి కూడా ఇద్దరికి పుణ్యం దక్కుతుంది. అందువల్ల ఈ చూడడం మూలంగా సకల శుభాలు పొందుతారు. హోమాలు చూడడం మూలంగా దేవతల అనుగ్రహం పొందుతారు. శుభం భూయాత్.